అందరికీ క్రీస్తు నామంలో వందనాలండి. అయితే మనం ప్రార్థన చేసినప్పుడు మనం అడుగుతాం కానీ మనకి దొరకట్లేదంటే కనుక, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి ఒక చిన్న విషయాన్ని మనకి తెలియజేశారు. అదేంటంటే కనుక, మత్తయి రాసిన సువార్త 21వ అధ్యాయం 22వ వచనాన్ని మనం చూడగలిగితే, మీరు ప్రార్థన చేయనప్పుడు, ఏమండి, మనం ప్రార్థన చేసేటప్పుడు మనకి ఇవి గుర్తుండాలంట. వేటిని అడుగుదురో అవి దొరకునని నమ్మిన ఎడల మీకు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. అంటే మనం ప్రార్థన చేసేటప్పుడు ఏమి అడుగుతున్నామో అవి మనకి వచ్చేసాయని, దొరుకునని, అంటే మన దగ్గర ఉన్నాయనేసి మనం నమ్మాలంట. నమ్మిన ఎడల అవన్నీ పొందుతారంటున్నారు. అయితే మనం అడుగుతున్నామే కానీ అవి పొందలేకపోతున్నామంటే కారణం ఏంటంటే కనుక, అవి మన దగ్గర ఉన్నాయని మనకు విశ్వాసం అనేది లేదు. రేపు ఒక అతను 10,000 మనకి ఇస్తానన్నాడు అనుకోండి, రేపు ఏదో ఒక సందర్భమో అవసరమో ఉన్నప్పుడు ఇస్తానన్నప్పుడు మనం ఆయన మీద నమ్మకం ఉంచాలి, అప్పిచ్చేవాడి మీద. ఏంటంటే కనుక నాకు రేపు ఇస్తాడు, అతను నమ్మకస్తుడని. ఆ విధంగానే దేవుడు కూడా మనకి చాలా నమ్మకస్తుడు. ఆయన నమ్మకమైన వాడు. మనకి అడిగిన ప్రతి దాన్ని కూడా ఆయన దయచేయవాడు. మనకు వచ్చేస్తుంది, రేపే భయం కూడా లేదనేసి మనం నమ్మితేనే అది మన దగ్గరకు వస్తుందని, మనం పొందుకుంటామని వాక్యం మనకి సెలవిస్తుంది. అందరికీ వందనాలు.